రామలక్ష్మి కోసం శౌర్య సెలెక్ట్ చేసిన శారీ కట్టుకుని అస్మిత తన రూమ్కి వస్తుంది. సార్ అని చెప్పి అస్మిత పిలుస్తూ ఉంటే రామ వచ్చేసావా అంటూ శౌర్య వెనక్కి తిరుగుతాడు. ఇక అస్మితని చీరలో చూసిన శౌర్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, నేను ఈ శారీని రామలక్ష్మి కోసం సెలెక్ట్ చేశాను కదా, ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటే మీరిస్తేనే వచ్చింది సార్ అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. ప్లీజ్ అస్మిత, రామలక్ష్మి వచ్చే టైం అయింది, దయచేసి ఈ శారీ కట్టుకొని ఆ శారీ నాకు ఇచ్చేవా ప్లీజ్ అంటూ శౌర్య తన దగ్గరున్న మరొక గ్రీన్ కలర్ శారీని అస్మితకి ఇస్తూ ఉంటే నో సార్ ప్లీజ్ నేను ఇవ్వను అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. శౌర్య బతిమలాడుతూ ఉంటాడు. ఇకప్పుడు శౌర్య అస్మిత ఇద్దరు కూడా బెడ్ మీద పడిపోతారు. అప్పుడే రామలక్ష్మి అక్కడికి వస్తుంది. రామలక్ష్మి అక్కడికి వచ్చిన తర్వాత అస్మిత కావాలని తన చీరను సర్దుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని గదిలో చూసిన రామలక్ష్మి తప్పుగా అపార్థం చేసుకుంటుంది. నువ్వు మమ్మల్ని ఇద్దరిని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు రామలక్ష్మి, అసలు ఏం జరిగిందంటే అని చెప్పి శౌర్య అంటూ ఉంటే రామలక్ష్మి మాట్లాడొద్దన్నట్టుగా చేతిని అడ్డు పెడుతుంది. మా నాన్నను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. నా బాధని మీతో పంచుకుందామని వచ్చాను, కానీ మీరు వినే పరిస్థితుల్లో లేరని అర్థమైంది అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి భుజం మీద చేయి వేస్తూ శౌర్య, అసలు ఏం జరిగింది రామలక్ష్మి, ఎందుకు మావయ్య గారిని పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి అంటూ ఉంటే రామలక్ష్మి శౌర్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.